హాయ్ అండి, నమస్తే. నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈ రోజు వీడియో అయితే చాలా మంచి విషయం అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది, ప్రత్యేకంగా రైతులకండి. మీలో ఎవరైనా మీకు తెలిసిన రైతులు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే ఈ వీడియో షేర్ చేయండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే ఇది ఎలా ఉపయోగపడుతుంది రైతులకు అనేది మీకే తెలుస్తుంది. ఒక్కసారి మటుకి మీరు కూడా చూసి ఈ వీడియోని మీరు ఫార్వర్డ్ చేయండి, ఫ్రెండ్స్కి అది షేర్ చేయండి. ఈ విషయం షేర్ చేస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ మంచి పనిలో నేను కూడా పాల్గొంటున్నానని, అందుకని ఈ విషయం మీ ముందుకు తీసుకొచ్చాను అనమాట. మీకు తెలుసుంటే ఒక 20 రోజుల క్రితం తుఫాన్ వచ్చింది. మనం చిన్న చిన్నగానే పంట తీసుకుంటున్నాం, మనది ఏదో ఇంట్లో తినడానికి, అవే పోతుంటేనే చాలా బాధ అనిపిస్తుంది. కానీ రైతులు అలా కాదు కదండి. 6 నెలలు వాళ్ళ శ్రమ, ఆ పంటతోటి కుటుంబాన్ని పోషించుకోవడం, దాని వచ్చిన డబ్బులతోటి కొంచెం మళ్ళీ రుణం తీసుకొస్తే ఆ రుణం తీర్చాలి. రైతులైతే ఇలా నష్టపోతున్నారు కదా. అంత కష్టపడి 6 నెలలు చేతికి అందకపోతే చాలా బాధ అనిపిస్తుంది. ఈ తుఫాన్ల వల్ల చాలా ఇబ్బంది అయితే పడ్డారు రైతులంటే. ఈ వర్రనే కాదండి, ఇంకా పంటలు అయితే తీస్తూ ఉంటారు కాబట్టి చీడపీడలు ఇవన్నీ కూడా ఆశిస్తూ ఉంటాయి. ఇలా మనకి ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతు నష్టపోతున్నారు కాబట్టి ఎంతో కొంత వాళ్ళకైతే అమౌంట్ అదని ఇస్తే కొంతైనా వాళ్ళకి ఉపయోగపడుతుందని ఒక స్కీమ్ అయితే ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. ఆ స్కీమ్ ఇన్సూరెన్స్ స్కీమ్ అన్నమాట. అది రైతులకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. దాని గురించి నేను కొన్ని పాయింట్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ స్కీమ్ పేరు వచ్చేసరికి Pradhan Mantri Fasal Bima Yojana అండి. ఈ స్కీమ్ అనేది ప్రభుత్వం సపోర్ట్ చేస్తున్న ఇన్సూరెన్స్ స్కీమ్ అండి. ఈ ఇన్సూరెన్స్ స్కీమ్ లో మీరు జాయిన్ అవ్వాలంటే కనుక కొంత అమౌంట్ రైతులు కట్టాలండి. తర్వాత మిగతాదంతా కూడా గవర్నమెంట్ కట్టుకుంటుంది. అప్పుడు మీరు ఇన్సూరెన్స్ ని పొందుతారు. ఈ ఇన్సూరెన్స్ ప్రీమియం అయితే కనుక మనకి ఒక్కొక్క ఏరియాని బట్టి, ఒక్కొక్క ఊరిని బట్టి, పంటను బట్టి కూడా మారిపోతుందండి. మనకి ఈ స్కీమ్ అనేది రైతులకి ఎలా వర్తిస్తుంది అంటే అండి, ఈ ఇన్సూరెన్స్ అనేది ఇప్పుడు మనం వేసే పంట గవర్నమెంట్ సపోర్ట్ చేసే పంట అంటే మనం ఇప్పుడు వరి వేస్తూ ఉంటాము, వరి అది గవర్నమెంట్ కి సపోర్ట్ గా ఉంటది. అలా కొన్ని కొన్ని పంటలు అయితే గవర్నమెంట్ సపోర్ట్ చేసేదానికి ఈ ఇన్సూరెన్స్ అనేది లభిస్తుంది. అయితే మనకి ఏంటంటే ఇక్కడ తుఫాన్లు ఎక్కువగా వస్తుంటాయి, గాలివానలు వస్తూ ఉంటాయి, పంట తడిసిపోతుంది, లేదంటే నష్టపోతాము, లేదా చీడపీడల వల్ల ఎక్కువ పంట, ఇప్పుడు చీడపీడల వల్ల మనకి లాస్ పోతూ ఉంటాము. అలాగే వర్షంలో తడిసిపోతే ధాన్యం పనిచేయకుండా అయిపోతుంది. ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలకి ఏదైతే పంట అయితే నష్టం కలుగుతుందో దానికి ఇన్సూరెన్స్ అనేది మనకి వర్తిస్తుందండి. మీకైతే ఒక డౌట్ అయితే రావచ్చు, ఎటువంటి వాళ్ళు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు అని. అయితే దాని గురించి అయితే మీకు ఇప్పుడు ఈ రోజు అయితే నేను చెప్తున్నానండి. కరువు వల్ల అండి, ముందు కరువు వల్ల, లేదంటే వరదలు, తుఫాన్లు, అలాగే చీడ తెగుళ్ళు వస్తూ ఉంటాయి కదా పంటలకి, సరిగ్గా మనకి పంట అనేది చేతికి రాదు కదా, అటువంటి వాళ్ళకి ఈ ఇన్సూరెన్స్ ని క్లెయిమ్ చేసుకోవచ్చు. అదిగోండి అక్కడ కనబడుతుంది కదా, అది చేతికొచ్చే పంట మాట. కానీ మరి ఎలా ఉందో ఏంటో తెలీదు. చూడ్డానికి పచ్చదనంతో ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఉదయం లేవగానే ఇటే వచ్చేసి చూస్తూ ఉంటాము. ఇక్కడ చూసారు కదా, పంట అయితే వరిచేనండి. 2 పంటలు అయితే వేస్తారు, వేసవి పంట, ఇప్పుడేమో శీతాకాలం పంట వస్తుంది కదా, వర్షాకాలం పంట మాట.
ఈ వరి అనేది రెండు పంటలు అయితే అవుతాయండి ఇక్కడ. మాకు ఈ చుట్టుపక్కలంతా కూడా వరి చేనులు అది కాబట్టి కొంచెం, అంటే ఇది మరీ లోపలికి పల్లెటూరు కాదు కాబట్టి కొంచెం అటు ఇటుగా ఉంటాయి అన్నమాట. మాకు పంట బిల్డింగ్లు కూడా అలాగే ఉంటాయి. అదే మా వారు ఊరది వెళ్ళినప్పుడు చూస్తే ఇంకా ఎడాపెడా రోడ్డు పొడుగున ఎన్ని కిలోమీటర్లు పంటే ఉంటుందండి అటు ఇటు కూడాని. మొన్న వెళ్ళినప్పుడు కూడా నాకు చాలా బాధ అనిపించింది. మొత్తం నేలమట్టం అయిపోయి చేతికొచ్చేది పంట పోతుందంటే చాలా బాధ అనిపిస్తుంది కదా. ఈ ఇన్సూరెన్స్ అనేది వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగంగా మటుకు ఉంటుందండి ఖచ్చితంగానే. మన ఆంధ్రప్రదేశ్లో రైతులది అయితే కనుక ఈ స్కీమ్ కి, ఇన్సూరెన్స్ స్కీమ్ కి అయితే ఎన్రోల్ అయితే అయిపోయారండి. అయితే మన గవర్నమెంట్ ఏ పంట అయితే వేయమని సపోర్ట్ చేస్తుందో అది మనం వేసుకుంటే ఈ ఇన్సూరెన్స్ అనేది మనకి వర్తిస్తుందండి. అలా కాకుండా మనం గవర్నమెంట్ సపోర్ట్ చేసిన పంటలు వేయకుండా వేరే వేరే ఏమైనా పంటలు వేసుకుంటే ఈ ఇన్సూరెన్స్ అనేది మీకు వర్తించదండి. అది మటుకు గుర్తుపెట్టుకోండి. క్లెయిమ్ సెటిల్మెంట్ ఎలా చేస్తారంటే అండి, ఇప్పుడు మనకి సపోజ్ పంట నష్టం జరగానే మనం ఫోన్ చేస్తాం కదా, ఈల్డ్ ఎంత వరకు మనకి చేతికొచ్చింది దాన్ని బట్టి వాళ్ళ అమౌంట్ అనేది సెటిల్ చేసి మనకి ఇన్సూరెన్స్ ద్వారా బ్యాంక్ అకౌంట్ లోకి మనకి అమౌంట్ అనేది వేస్తారు. సో ఈ అమౌంట్ అయితే మనం ఇలా క్లెయిమ్ చేసుకోవచ్చండి. అలాగే మనం బ్యాంకుల చుట్టూ అది ఏమీ తిరగక్కర్లేదు, ఇది ఆటోమేటిక్ గానే ఈ ప్రాసెస్ అంతా జరిగిపోతుంది. ఈ వీడియో నేను ప్రత్యేకంగా చేయడానికి కారణం ఏంటంటే అండి, రైతులు చాలా వరకు పంట నష్టం అనేది జరుగుతూ ఉంటుంది. తుఫాన్లు ఈ సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం తుఫాన్లు ఉంటాయి, ఇలాగే నష్టపోతుంటారు. ఏదో వస్తది పంట చేతికని ఆనందంగా వేస్తాడు పంట అది రైతు అయితేని. మాకు తెలుసు కదా, నాటేటప్పుడు పనోళ్ళు అది పాటలు పాడుతూ ఆహ్లాదకరంగా నాటుతారు. తర్వాత దాన్ని చంటి బిడ్డలా చూసుకుంటాం. ఎందుకంటే నేను కొంత చిన్న చిన్న మొక్కలను పెంచుతాను కాబట్టి ఆ విలువ నాకు కూడా తెలుసు కాబట్టి నేను ఈ వీడియో చేయడానికి కారణం అదేనండి. అయితే దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే మీతో షేర్ చేసుకోవాలి. ఇప్పుడు భూమిదారులే కాకుండా కౌలుగా చేస్తారు కదండి, అంటే భూమి ఒకరి దగ్గర నుంచి తీసుకుని పంట పండిస్తుంటారు కదా, వాళ్ళకు కూడా వర్తిస్తుందండి ఇది. అయితే ఈ పంటకి ఈ క్లెయిమ్ ఎంతవరకు అవసరం అనేది చాలా మందికి తెలియకపోవచ్చు. అందుకని ఈ రోజు నేను ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, మనం క్లెయిమ్ చేయడం వల్ల ఎంతో కొంత నష్టపోయిన అమౌంట్ మన చేతికి వస్తుంది. అదే కొంతవరకు మనకి ఏదో పెట్టుబడికి కానీ దున్నడానికి కానీ భూమి ఏదో ఒక దానికి ఉపయోగపడుతుంది కదా. చాలా మందికి అవగాహన లేక అది కట్టాలేమో, బ్యాంకుల చుట్టూ తిరగాలేమో, ఇలాంటి ఆలోచనలు అయితే ఉన్నాయి. ఇదైతే బ్యాంక్ చుట్టూ తిరగక్కర్లేదండి, ఆటోమేటిక్ ప్రాసెస్ లోనే అన్ని అయిపోతాయి. అలాగే మనకి ఏంటంటే పంట నష్టం జరిగినప్పుడు దాన్ని బట్టి అమౌంట్ అనేది మనకి ఇన్సూరెన్స్ ద్వారా బ్యాంక్ అకౌంట్ లో అనేది ఖచ్చితంగా పడిపోతుందండి అమౌంట్ అనేది. మీకు అర్థమయ్యేలాగే చెప్పాను అనుకుంటున్నానండి. పాయింట్ టు పాయింట్ చెప్పుకుంటూ వచ్చాను వీలైనంత వరకు, సాధ్యమైనంత వరకు కూడాని. ఎందుకంటే రైతులకైతే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్తాను నేనండి. అయితే గవర్నమెంట్ మద్దతు ద్వారా ఏ పంటలు అయితే వేస్తామో ఆ పంటలకు మాత్రమే ఈ ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుందండి. అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు మాకు ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఈ ప్రాంతాల్లో అయితే వరి ఎక్కువ చూస్తూ ఉంటాను. తర్వాత ఎండాకాలం పంట అంటే రెండు పంటలు జరుగుతాయి. తర్వాత మినుములు మామూలుగా ఇంట్లో కానీ వేస్తారు. అలా కాకుండా విజయవాడ సైడ్ అది కూడా ప్రత్యేకంగా పంటలు అనేవి ఉంటాయి. అంటే గవర్నమెంట్ సపోర్ట్ చేసిన పంటలు ఉంటాయి కాబట్టి విజయవాడే కాదు, ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ పంటలకైనా మనం గవర్నమెంట్ సపోర్ట్ చేసే పంటలకి ఈ ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుందండి. ఖచ్చితంగా మీరు కూడా ఈ వీడియో మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేయండి. ఇది చాలా బాగా, మనం చేసేది ఏమీ లేదు, ఒక చిన్న మాట సహాయం ఇలా ఉంది, మన గవర్నమెంట్ ఇలా సపోర్ట్ చేస్తుంది, ఇలాంటి ఇన్సూరెన్స్లు ఉన్నాయని తెలియజేయడం మాత్రమేనండి. నేను కూడా నా చేతనైన సాయం అంటే మాట ద్వారా, ఇది నాకు మా అబ్బాయి చెప్పాడు మాట, అమ్మ మనం తప్పకుండా చేసి చెప్పాలి, రైతులు చాలా మంది నష్టపోయారు కదా, ఇది చాలా మంది తెలియకపోవచ్చు, వాళ్ళకి మొత్తం రాకపోవచ్చు, కొంతలో కొంత వస్తే వాళ్ళకి చేయూతన అందుతుంది కదా, ఆ చెయ్యమ్మా అని చెప్పేసి అన్నాడు. నేను కూడా సరే అని చెప్పేసి నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటి స్కీమ్లు మనకి ప్రభుత్వం ఎన్నో పెడుతూ ఉంటుంది, మనకు కొన్ని తెలియకపోవచ్చు. ఇలా తెలిసినప్పుడు ఖచ్చితంగా మనం అందరం కూడా ప్రతి ఒక్కరికి షేర్ చేస్తే చాలా మంది రైతులకైతే ఇది ఉపయోగపడుతుందండి. ఇదండి ఈ వీడియో. ఈ రోజు అయితే మీకు మంచి విషయంతో యూస్ఫుల్ అయ్యే విషయం అని నాకు అనిపించింది, హ్యాపీగా కూడా అనిపించింది ఈ విషయం అయితే మీతో షేర్ చేసుకున్నందుకు. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలు ఏమైనా కామెంట్ ద్వారా మాకు చెప్పండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.